నమస్తే. ఈరోజు పంచాయతీ ఎన్నికలు మొదటి విడత జరుగుతా ఉన్న నేపథ్యం జరుగుతా ఉంది కొన్ని ప్రాంతాల్లో. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే అశ్వరావుపేట నియోజకవర్గం దమ్మపేటలో అయితే ఉన్నాము. ఇక్కడ సర్పంచ్ అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా పగడాల రమాదేవి గారు ఉన్నారు. ఆ మేడం అడిగి ఇక్కడ వారికి ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారు, ఎలా ఉంది వాతావరణం అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు దమ్మపేట అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ ప్రచారంలో మీకు ఎవరు మద్దతు ఇస్తున్నారు, ఎలా ఉంది మేడం ప్రచారంలో?
Janasena, CPI, CPI mass line support చేస్తున్నాయండి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చినాయి.
ఓకే.
ప్రచారంలో సపోర్ట్ అంటే మేము ప్రతి గడపకే టచ్ చేసాం. చాలా బాగుందండి రెస్పాన్స్. గడిచిన 2 ఏళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలు కూడా జనంలో బాగా రెస్పాన్స్ బాగుంది. సన్న బియ్యం అయితేనేమి, రేషన్ కార్డులు ఏంటి, ఇందిరమ్మ ఇళ్ళు అయితేనేంటి, సీసీ రోడ్లు ఏంటి, ఇవి బాగా ఇదిగో మంచిగా ప్రోత్సాహంలోనే ఉన్నాయండి కాంగ్రెస్ పార్టీలోకి.
ఓకే. ఓకే. అంటే మీరు ఎటువంటి హామీలతో ప్రజల్లోకి వెళ్తున్నారు? ప్రత్యేకంగా మీరేమైనా ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద కావచ్చు, మరి ఎలాంటి సమస్యలతో మీరు అంటే ఏం చేస్తానని చెప్పి వాళ్ళకి హామీలు ఇస్తున్నారు?
సమస్యలు అంటే మనం ఇప్పుడు వెళ్ళిన ప్రతి చోట ప్రచారంలో ఎలాగుందంటే వాళ్ళు అడిగేది మెయిన్ వీధి లైట్లు, డ్రైన్లు, సీసీ రోడ్లు, ఇందిరమ్మ ఇళ్ళు అడుగుతున్నారు. అయితే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు కొత్త పెన్షన్లు ఒకటి రాలేదండి. ఈ పెన్షన్ల గురించి కూడా అడుగుతున్నారు.
ఓకే.
అయితే నేనేం చెబుతున్నానంటే మా ఎమ్మెల్యే శాసనసభ్యులు, మా ఎమ్మెల్యే జారే ఆదినారాయణ గారి సపోర్ట్ తో, మా గ్రామ పెద్దల సహాయంతో, మా కార్యకర్తల సహాయంతో నేను ఆ పథకాలని జనంలోకి ముందుకు తీసుకెళ్తానని చెప్తున్నాను.
అంటే మీరు మామూలుగా గ్రామాల్లో తిరుగుతా ఉన్నారు, ప్రజల నుంచి వచ్చే స్పందన ఏ విధంగా ఉంది? అంటే ఇన్ని పథకాలు మీరు ప్రభుత్వం నుంచి వచ్చినాయని చెప్తున్నారు కదా, ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది?
ప్రజల నుంచి బాగుందండి స్పందన, బాగుంది. ఎక్కడా కూడా వ్యతిరేకం లేదు, వ్యతిరేకం లేదు. ఇప్పుడు మా మండలానికి వచ్చే ఎక్కువ ఇళ్ళు మంజూరైనాయండి ఇందిరమ్మ ఇల్లు.
ఓకే.
రెస్పాన్స్ బాగుంది.
అంటే పెండింగ్ సమస్యలకి మీరు ఇంత టైంలో చేయగలుగుతానని వాళ్ళకి ఏమైనా స్పష్టమైన హామీ ఇవ్వటం జరిగిందా?
స్పష్టమైన హామీ అంటే మా ఎమ్మెల్యే జారే ఆదినారాయణ గారితో ఇప్పుడు మా పెద్దల సమక్షంలో తీసుకుని వెళ్ళి చేస్తానని చెప్తున్నా.
సర్పంచ్గా ఉన్నట్టు, సర్పంచ్ అభ్యర్థిగా ఉన్నటువంటి పగడాల రమాదేవి గారితో మాట్లాడడం జరిగింది. ఏదైతే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నటువంటి సిపిఐ, సిపిఎం, జనసేన ఇతర పార్టీలు కూడా మద్దతు ఇస్తున్నట్లు చెప్తున్నారు. ఏదైతే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలే నన్ను గెలిపిస్తాయని చెప్పి ఆమె ధీమానైతే వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది.